సెక్యులరిజం అనే పదానికి సంబంధించినటువంటిది చర్చ రాజ్యాంగం రూపొందిస్తున్నప్పుడే వచ్చింది. అక్కడ రాజ్యాంగ రూపకల్పనలో ఒకరైనటువంటి కేటీ షా గారు ఈ సోషలిజం, సెక్యులరిజం, ఫెడరలిజం అనే పదాలని రాజ్యాంగంలో చేర్చాలని అన్నప్పుడు అప్పుడు అంబేద్కర్ గారు, డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు మరియు నెహ్రూ గారు కూడా దీన్ని వ్యతిరేకించారు. అవసరం లేదు, సెక్యులరిజం అనే పదాన్ని మనం ప్రత్యేకంగా అలా చొప్పించాల్సిన అవసరం లేదు, అన్ని మతాలను సమానంగా చూసే ధోరణి భారతదేశంలో ఆల్రెడీ ఉంది అని చెప్పేసి వాళ్ళు ఈ పదం వద్దని చెప్పేసి వ్యతిరేకించినప్పటికీ ఎవరైతే నెహ్రూ గారు వ్యతిరేకించారో ఆ నెహ్రూ గారి యొక్క కుమార్తె అయినటువంటి ఇందిరాగాంధీ గారు మళ్ళీ ఈ పదాన్ని తీసుకొచ్చి ఆ ప్రవేశికలో ఉంచడం జరిగింది. వాస్తవానికి చూసుకుంటే ఈ రాజ్యాంగ ప్రవేశిక ఏదైతే ఉందో 1948లో రూపొందించినటువంటి ఈ ప్రవేశిక 1948లో రూపొందిస్తే 76లో దీన్ని ఎట్లా సవరణ చేస్తారు, ప్రవేశికలో ఆ పదాన్ని ఎట్లా పెడతారు, అసలు పార్లమెంట్లో ఎలాంటి చర్చ లేకుండా, అంటే ఇవి చాలా ముఖ్యమైన పదాలు, సెక్యులరిజం, సోషలిజం అనే పదాలు చాలా ముఖ్య.